హాయ్, అందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత నేను ఈ వీడియోతో మీ ముందుకు రావటం జరిగింది. అయితే ఈ మధ్య నేను ఈ బుక్ను కంప్లీట్ చేశా. అందరినీ ఆకట్టుకోవటం ఎలా అనే ఈ బుక్ ఎవరు రాశారంటే దీన్ని డెల్ కార్నెగి రాసిండు. ఇదొకటే కాదు, నేను ఇదివరకు రిచ్ డాడ్ పూర్ డాడ్ అనే బుక్ను కూడా చదవటం జరిగింది. అది రాసింది ఎవరంటే రాబర్ట్ కియోసాకి. యాక్చువల్గా నాకు ఈ ఫారిన్ ఆథర్స్ రాసినటువంటి బుక్కులు చదివిన తర్వాత నాకు అర్థమైన విషయం ఏంటంటే, బేసిక్గా అమెరికాలో ఇట్లాంటి సోఫ్ట్ స్కిల్స్ ట్రైనింగ్ కోసం, అదేవిధంగా టీమ్ లీడర్షిప్ ట్రైనింగ్స్, తర్వాత communication related trainings, communication related బుక్స్కి ఎక్కువ డిమాండ్ ఉంది, ఎక్కువ కోర్సెస్ కూడా ఉన్నాయి. మన దగ్గర చూస్తే ఆ ఫీల్డ్లో అంతగానో ఎదగలేదు అన్నట్టు. బట్ కానీ నాకు ఈ బుక్ చదివినప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, బిట్ టైటిల్ కొంచెం హార్డ్ అనిపించవచ్చు, మీన్ అందరిని ఆకట్టుకోవడం ఎలా అని. బట్ కానీ ఈ బుక్ ఓవరాల్గా చెప్పేది ఏంటంటే, ఎవరితోనైనా కానీ ఎలా ఉండాలి, ఒక టీమ్గా ఎలా వర్క్ చేయాలి, ఒక టీం మెంబర్గా ఎలా వర్క్ చేయాలి, ఒక టీం ఓనర్గా ఎలా వర్క్ చేయించుకోవాలి, అందరితో కలిసి ఎలా ఉండాలి, అందరితో మాట్లాడటం ఎలా మాట్లాడాలి, ఇంకోళ్ళని హర్ట్ చేయకుండా ఎలా మాట్లాడాలి, ఇంకోళ్ళని హర్ట్ చేయకుండా మనకు కావాల్సిన పనులు ఎలా చేసుకోవాలి, ఇట్లాంటివి ఉన్నాయి ఇందులో. కాకపోతే ఇందులో ఈ బుక్లో ఆథర్ ఏదైతే చెప్తున్నాడో మనకు తెలియకుండానే మన జీవితంలో ఇలా 80% ఆఫ్ the things మనం ఫాలో అవుతున్నాం ఆల్రెడీ. మేబీ ఇంకొక 20%. సో that ఈ బుక్ ఏంటంటే మరీ సూపర్ బుక్ అని కాదు, బట్ it's okay, తెలుసుకుంటే కొంతమటుకి ప్రయోజనం ఉంటుంది. Yeah, finally I completed this book. Yeah, thank you.